నమస్తే, T&T Telugu World స్వాగతం.
ఈరోజే Dharmaraju dasami లేదా yamadharmaraju dasami. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా వారు మరణాన్ని జయిస్తారు, దీర్ఘాయుర్దాయంతో జీవిస్తారు, జీవితాంతం భోగభాగ్యాలతో జీవిస్తారు. ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రశుద్ధ దశమి యమధర్మరాజుకు అంకితం చేయబడింది. ఈరోజు యమధర్మరాజును పూజిస్తే మరణ భయం ఉండదని పురాణాలు చెప్తున్నాయి. నచికేతుడు మరణం యొక్క రహస్యం గురించి తెలుసుకోవటానికి యముని నివాసానికి వెళ్ళిన కథ ఉపనిషత్తుల్లో చెప్పబడింది. నచికేతుడు మరణాన్ని జయించిన ఆ పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గౌతముని వంశానికి చెందిన వజ్రావసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వజ్రావసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిల్లో భాగంగా వజ్రావసుడు ఆరోగ్యంగానూ దూరంగానూ ఉన్న గోవులను తన వద్ద ఉంచుకొని ఒట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయటం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానమంటూ చేస్తే అది అవతల వారికి ఉపయోగపడేలా ఉండాలే కాని తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునేలా ఉండకూడదు కదా అని సందేహం మొదలైంది. ఇక నచికేతుడు తండ్రి దగ్గరకు వెళ్ళి, నీకు పనికిరానన్నిటినీ దానం చేస్తున్నావు, మరి నన్ను ఎవరికి దానం చేస్తావు అని అడగటం మొదలుపెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్న మాటిమాటికి అడగటంతో తండ్రికి కోపం వచ్చింది. ఆ కోపంలో నిన్ను యముడికి దానం చేస్తున్నాను పొమ్మన్నాడు. తండ్రి నోట్లో నుంచి అలాంటి మాట వినిపించగానే నచికేతుడు ఆశ్చర్యపోయాడు. కోపంలో తొందరపడి తాను అన్న మాటకు తండ్రి కూడా బాధపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను, ఊరుకో అన్నాడు తండ్రి. కానీ నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి ఇలాంటి మాట వచ్చిందంటే దానిని నెరవేర్చి తీరాలనుకున్నాడు. నచికేతుడు పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యముడికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరాడు. యమలోకంలో నచికేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపు పుణ్యాలు బేరీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తూ యముడు పనిలో తలమునకులుగా ఉన్నాడు. ఎప్పుడో 3 రోజుల తర్వాత నచికేతుని గమనించాడు. యముడు ఇలా అన్నాడు, ముక్కుపచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అన్నాడు. కానీ నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను దానంగా స్వీకరించమని యముని ప్రార్థించాడు. దానికి యముడు ఇలా అన్నాడు, చూడు బాలక, ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందు నిన్ను స్వీకరించటం భావ్యం కాదు.
నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు. కాబట్టి నేనే నీకు 3 వరాలు ఇస్తాను, తీసుకో అన్నాడు యముడు. అందుకు నచికేతుడు ఇలా కోరుకున్నాడు. నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి. అదే నా తొలి కోరిక అన్నాడు నచికేతుడు. దానికి యముడు తథాస్తు అన్నాడు. ఇక రెండవ కోరిక, ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు నచికేతుడు. దానికి యముడు నచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచికేతుడు. తనంతటి వాడు ప్రత్యక్షమై కావాల్సిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు ఇలాంటి కోరికలు కోరటం యముని సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక యముడు ఇలా అన్నాడు. నువ్వు చిన్న పిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలు ఉన్నాయి. వేరే ఏదన్నా కోరుకో, నీకు ఏం కావాలన్నా వరమిస్తాను అని ఎంత నచ్చ చెప్పినా ఆ పిల్లవాడు వినలేదు. కానీ నచికేతుడు తన పట్టు విడవలేదు. తనకు ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. యముడికి నచికేతుని పట్టుదలకు ముచ్చట వేసి, సరే చెప్తాను విను. మీ మానవులు గుడ్డివాళ్లను అనుసరించే గుడ్డివాళ్లలాగా అన్ని భౌతిక సుఖాలలోనే ఉన్నాయనుకునే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక, కోరికలను పూర్తిగా తీర్చుకోలేక మళ్ళీ మళ్ళీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒక్కటే. దానిని శాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు. యమధర్మరాజు ఆ మాటలకు సంతృప్తి చెందిన నచికేతుడు తన ఇంటికి సంతోషంగా తిరుగుముఖం పడతాడు. ఈ పవిత్ర కథను ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా అపమృత్యు దోషాలు తొలగి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.